బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను గాని, బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను గాని, మరణకాలమందు మరుతునేమో, మరణకాలమందు మరుతునేమో, యావేల యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు, ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు, కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత, కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత, గంప ముద్భవ మంది కష్టపడుచు, గంప ముద్భవ మంది కష్టపడుచు, నా జివ్వతో నిన్ను నారాయణాయంచు, నా జివ్వతో నిన్ను నారాయణాయంచు బిలుతును శ్రమ చేత బిలువలేను, బిలుతును శ్రమ చేత బిలువలేను, నాటికిప్పుడే చేసేదా నామ భజన, నాటికిప్పుడే చేసేదా నామ భజన, దలచెదను జేరి వినవయ్య ధైర్యముగను, దలచెదను జేరి వినవయ్య ధైర్యమును, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.